హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేంద్రను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Writer Director Nagendra మన యూట్యూబ్ ఛానల్ ఇది, Writer Director Nagendra. ఈ ఛానల్లో హార్రర్ సస్పెన్స్ స్టోరీ నేను చెప్పాను, part one, part two, part త్రీగా ఇలా సస్పెన్స్ హర్రర్గా ఉంటుందన్నమాట. లెంత్ ఎక్కువ ఉండటం వల్ల నేను part one, part two, part త్రీగా చెప్తున్నాను. ఇంకా part four, part five, part six ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ హర్రర్ సస్పెన్స్ అయిపోయిన తర్వాత మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అదేవిధంగా ముందు ఈ హర్రర్ సస్పెన్స్ కథని ఇంకా మీరు ఎవరైనా చూడకపోయినా వినకపోయినా ప్లీజ్ ఆ వీడియోని చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Writer Director Nagendra అనే ఛానల్ని ఓపెన్ చేసి part one, part two, part three horror suspense నేను చెప్పిన స్టోరీని దయచేసి వినండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా మరెన్నో మంచి కథలతో మీ ముందుకు వస్తాను. మీ నాగేంద్ర.